ఓకే, నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మనం ఒక 60 సెంట్లు ఒకటి ఇళ్ల స్థలం ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది స్కూల్స్కి కానీ ఇంకా వేరే కమర్షియల్ దేనికైనా మనకి పనికి వస్తుంది. 60 సెంట్లు ఉందండి మొత్తము. ఇది చుట్టూతా ఇళ్ల మధ్యలో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దీనికి ఎదురుగానే ఒక స్కూల్ కూడా ఉంది. చూడండి, ఇది స్కూలే. ఈ ల్యాండ్ వచ్చేసి సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి మొత్తం 60 సెంట్లు. ఇది వచ్చేసి సెంట్ వచ్చేసి 3.5 లక్షలు చెప్తున్నారండి. సెంటు 3.5 లక్షలు. ఓకే, ఇది అర్జెంట్ సేల్ ఉంది. ఇళ్ళ పక్కనే బస్సు స్టాప్ కూడా చాలా దగ్గర ఉంటుంది. ఇది ఒక మండలం. ఆ మండలం అంటే ఇది రాజధానికి జస్ట్ 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పోతే ఇది లేఅవుట్కి కూడా పనిచేస్తుందండి. 60 సెంట్లు అంటే చిన్న పంచాయతీ లేఅవుట్ అయినా వేసుకోవడానికి బాగుంటుంది. రెడీ టు కన్స్ట్రక్షన్, ఇల్లు కట్టుకోవచ్చు. చూడండి, ఇది ఇల్లు హైవేకి దగ్గర, పక్కనే హైవే, ఆ బిల్డింగ్ పక్కనే హైవే. ఓకే, చూడొచ్చు మీరు. ఇది స్క్వేర్ ఉంది, చక్కగా నాలుగు పలకలుగా ఉంది. ఇది కూడా రోడ్డే. ఇది స్కూలు. ఓకే, ఇది వచ్చేసి మనకి అమరావతి నుంచి అంటే ఇబ్రహీంపట్నం నుంచి కొండపల్లి, కొండపల్లి వచ్చిన తర్వాత జీకొండూరు వస్తుంది. ఆ జీకొండూరు విలేజ్లో ఉంటుందండి ఇది. ఎన్టీఆర్ జిల్లా జీకొండూరు అనమాట. ఓకే, ఇది ప్రైస్ వచ్చేసి మీకు చెప్పాను, సెంట్ వచ్చేసి 3.5 లక్షలు, 60 సెంట్లు ఉంది ఇది. ఓకే, చాలా బాగుంటుంది. ఇళ్ల స్థలాలకైనా బాగానే ఉంటుంది. పెద్ద గెస్ట్ హౌస్ కట్టుకోవడానికైనా బాగానే ఉంటుంది. రాజధానికి జస్ట్ ఒక 15 మినిట్సే జర్నీ. మంచి జాక్పాట్ ప్రాపర్టీ, చాలా బాగుంది. లీగల్గా కూడా డాక్యుమెంట్స్ అన్నీ చాలా చక్కగా ఉన్నాయి. హైవేకి దగ్గర, ఊరికి దగ్గర, ఊరిలోనే ఉంటుంది ఇది. ప్లస్ రాజధానికి 15 మినిట్స్ ఉంది. అది కనిపిస్తుందిగా మీకు, బస్సు వెళ్తుంది అక్కడ. అదే అదే. ఓకే, చూశారు కదా, ఆ స్టోన్ కాడ నుంచి ఇది ఈ స్టోన్ వరకు ఇది ఫెన్సింగ్. డైరెక్ట్గా యాక్సెస్ వచ్చేసి మన ఈ ల్యాండ్లోకి దారి ఉందండి. ఓకే, ఈ దారి ఉంది. 40 feet road, direct tar road facing ఉందండి. చూశారు కదా, ఇది రోడ్డే. ఇది ఎదురుగా స్కూలు, ఇది రోడ్డు అనమాట. ఈ రోడ్డు నుంచి మనం వెంచర్ ఇది పొలంలోకి రావచ్చు. నేను లాస్ట్ వరకు చూపిస్తాను ఒకసారి. ఇది మెయిన్ రోడ్డుకి ఎంత దూరం ఉందో కూడా మీకు వీడియోలో చూపిస్తాను, చూడండి. ఇదిగోండి, ఇది స్కూలే కదా. ఇది మన పొలంలో నుంచి వెళ్ళే ఇక్కడి నుంచి జస్ట్ ఒక 100 మీటర్స్ సెంటర్కి వెళ్ళిపోతాం. సో ఇది సిమెంట్ రోడ్ శాంక్షన్ అయిందండి. సిమెంట్ రోడ్డు కూడా పోస్తారు. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ మెటలే ఉంది. చూసారుగా, అది వచ్చేసి మీకు ఆ రోడ్, ఆ లారీ వెళ్ళేది పెద్ద రోడ్డేనండి. ఇది చూసారుగా, ఇది తార్ రోడ్డు, అది మెయిన్ రోడ్డు వస్తుంది. ఈ తార్ రోడ్డు నుంచి వెళ్తే మెయిన్ రోడ్ అనమాట. చుట్టూ ఇల్లే వెంచర్లోకి వెళ్ళటానికి. జాక్పాట్ ప్రాపర్టీ అండి. ఎవరైనా మా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాంటాక్ట్ చేయండి. మిగిలిన డీటెయిల్ అన్నీ నేను మాట్లాడతాను. Thank you very much.